పట్టణంలో కురిసిన భారీ వర్షానికి పలు కాలనీలు, రోడ్డులు జలమయంగా మారి చెరువులను తలపించాయి. దీంతో వాహనదారులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పరిస్థితిని సమీక్షించిన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వర్షపు నీరు నిల్వకుండా తక్షణ చర్యలు చేపట్టాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల పట్టణ కేంద్రంలో గంటకు పైగా కురిసిన భారీ వర్షానికి పలు కాలనీలు, రోడ్లు జలమయంగా మారి చెరువులను తలపించాయి. పట్టణంలోని పద్మావతి కాలనీ, చైతన్య నగర్ కాలనీ, నల్లకుంట తదితర ప్రాంతాలలో ఇండ్లలోకి వరద నీరు చేరడంతో కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరోవైపు నాగర్ కర్నూలుకు వెళ్లే ప్రధాన రహదారిపైకి భారీగా వరద నీరు వచ్చి చేరడంతో వ్యాపార సముదాయాల్లోకి నీరు చేరి ఇబ్బందికరంగా పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇదిలా ఉండగా ఒక్కసారిగా కురిసిన భారీ వర్షానికి వరద నీరు చేరడంతో డ్రైనేజీలు చెత్తాచెదారంతో పూర్తిగా నిండి రోడ్లపైకి వచ్చి చేరింది. విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వర్షంలో తడుస్తూ స్వయంగా పరిస్థితిని సమీక్షించారు. అనంతరం వర్షపు నీరు ఎక్కడ నిల్వకుండా తక్షణ చర్యలు చేపట్టాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు.
నమస్తే. రాయ్యా బాలయ్య. ఫ్లో ఉంటుంది కదా.
నల్లకుంటని కావాలని చెప్పి ఇష్టం వచ్చినట్టు పర్మిషన్స్ లేకుండా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ లేకుండా మొత్తం తవ్వేసి పక్క నుంచి ఒక డ్రైనేజ్ లాగా క్రియేట్ చేసి దాన్ని ఎటు వదలకుండా రోడ్ల పైకి వదిలేస్తారు. అంటే ఆ నల్లకుంటలో ఆ నీళ్లు పోయింటే నల్లకుంట నిండి ఓవర్ఫ్లో అయ్యి కొంచెం కొంచెం నీళ్ళు బయటికి వస్తుండే. ఆ కనెక్టివిటీ లేకుండా వాళ్ళకి అసలు అవగాహన లేకుండా గత ప్రభుత్వంలో ఆ డ్రైనేజ్ చేసిన దానికోసమే ఈరోజు ఈ పరిస్థితి ఉంది. గత 10 సంవత్సరాల నుండి కూడా నీళ్లు రోడ్ల మీదకి వస్తే కూడా ఏ ఒక్క శాంక్షన్ కూడా ఈ రెయిన్ వాటర్ డ్రైన్ కోసము అసలు శాంక్షన్సే లేవు. 14 కోట్ల రూపాయలు నేను ఈ రెయిన్ వాటర్ డ్రైన్స్ కోసము, స్టామ్ వాటర్ కానీ దీనికి డ్రైన్స్ కోసం సపరేట్గా 14 క్రోర్ రూపీస్తోని శాంక్షన్ చేయించడం జరిగింది టఫ్ ఐడిసి నుండి.
ఇది టెండరింగ్ కూడా అయిపోయింది. వచ్చే వారం టెండర్ ఓపెన్ చేస్తారు. వచ్చే సంవత్సరము వానాకాలం లోపల ఇవన్నీ కంప్లీట్ చేసి ఈ రోడ్ పైన కూడా నీళ్లు లేకుండా చేస్తారని చెప్పి జడ్చర్ల ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
Municipal అధికారులు కమిషనర్ మార్చాలి.
కమిషనరు, కౌన్సిలర్లు వాళ్ళంతా మీటింగ్లో ఉన్నారు.
ఫీల్డ్ వర్క్ ఎవరు చేస్తారు?
కౌన్సిలర్లు ఏదో లావాదేవీల గురించి కొట్లాడుతున్నారంట, వాళ్ళు అదే కొట్లాడుకొని ఇది లాస్ట్ వాళ్ళది. వచ్చేసారి ఎలక్షన్స్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం, ఒక్కడు కూడా వాళ్ళు గెలవరు. ఖచ్చితంగా 70 కోట్ల రూపాయలు ఇంకా ఫండ్ తీసుకొచ్చి జడ్చర్ల టౌన్ని, బాదేపల్లిని ఖచ్చితంగా రూపురేఖలు అన్నీ మారుస్తారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.